Welcome to NaradhaTV. Kamareddy జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్లో గురువారం TTD ex board member Muramshetti Ramulu గారి ఆధ్వర్యంలో పశువుల సంతలో రైతన్నలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న దృశ్యం SRR foundation ఆధ్వర్యంలో అన్నదానము. kamareddy జిల్లా కేంద్రంలోని వీక్లీ మార్కెట్లో గురువారం ex TTD board member EC member Muramshetti Ramulu Gupta ఆధ్వర్యంలో గోమాతకు సేవ చేస్తే భూమాత రక్షిస్తుందనే ఉద్దేశంతో పశువుల సంతలో మూగజీవాల రైతన్నలకు ముక్కంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అన్నప్రసాద నిర్వాహకులు చింతగారి శ్రీనివాస్ గుప్తా, బొమ్మరిల్లు ఫౌండేషన్ సభ్యుడు మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదన్నారు. కార్యక్రమంలో గంజి సతీష్, ఆదిమూలం శశిధర్, బొమ్మరిల్లు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గోమాత SRR foundation kamareddy శాఖ ద్వారా ఈరోజు సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ మన మూగ జీవాల రైతన్నకు ముక్కంటి అన్నప్రసాదం అనే నినాదంతో సుమారు 2 సంవత్సరాల క్రితం ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఈ వీక్లీ మార్కెట్లో ప్రారంభం చేయనైనది. సుమారు 30 నుండి 40 గ్రామాల చుట్టుముట్టు ఉన్న ప్రజలు ఈ వీక్లీ మార్కెట్లో గోజలు తీసుకొచ్చి అలాగే కూరగాయలు తీసుకొచ్చి అమ్మేటివి రైతన్నకు ఇక్కడ అన్నప్రసాదం లేక ఇబ్బంది పడుతుంటే అన్నప్రసాదాన్ని చేయడానికి ఇక్కడ నిర్ణయం చేసినారు. దీనికి చైర్మన్గా మురంశెట్టి రాములన్న గారు, kamareddy శాఖ అధ్యక్షులు మేడం కృష్ణమూర్తి గారు, మోత్కూరు కృష్ణమూర్తి గారు, ఐత బాలకృష్ణ గారు, చింతగారి శ్రీనివాస్ గారు, పాత బాలయ్య గారు, అలాగే కార్యవర్గ సభ్యులు గంజి సతీష్ గారు, నస్కంటి శ్రీనివాస్ గారు, శశిధర్ గారు, ఆమెట్ రమేష్ గారు, మేడం లింగం గారు, కొక్కొండ రవీందర్ గారు, జూలూరి వాసయ్య గారు, ఇలా రాయేశం గారు చాలామంది ఇటు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారి సహాయ సహకారాలతో ఈ 2 సంవత్సరాల నుండి సద్వినియోగం చేసుకుంటూ 2 సంవత్సరాల నుంచి చాలా ప్రోగ్రాం మంచిగా జరుగుతున్నందున వారికి, మా కార్యవర్గ సభ్యులకు, అలాగే అధ్యక్షుల వారికి, చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని ఎల్లవేళలా ప్రతి గురువారం రోజున జరిపిస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు.